అందరికీ నమస్కారం. Welcome to my channel G R Chatla. I'm Gajjaram Chatla. మనం కౌమారామృత శతకంలోని కౌమార రుగ్మతల గురించి వచన కవిత్వం ద్వారా చర్చి చర్చించుకున్నాము. ఇది సిగ్మండ్ ఫ్రాయిడ్ అనే మానసిక శాస్త్రవేత్త ఎప్పుడో పద్దెనిమిది వందల అరవైలోనే చెప్పి ఉన్నాడు. అదే ఇప్పుడు మనం వాళ్ళు చేస్తున్నారు అని కూడా చెప్పాము కదా. మరి సిగ్మండ్ ఫ్రాయిడ్ ఎవరు, ఆయన కనిపెట్టిన పాటించిన సిద్ధాంతం ఏమిటి? ఈ అయితే పద్దెనిమిది వందల యాభై అరవై ప్రాంతంలో ఆస్ట్రియా దేశంలో మానసిక వైద్య నిపుణుడు ఈయన. అంటే అప్పుడు కూడా అప్పటి నుంచి కూడా సైకాలజిస్టులు, సైక్రియాటిస్టులు ఉన్నారు. కానీ ఇప్పుడున్నంత ఇప్పుడున్నంతగా అభివృద్ధి అప్పుడు చెందలేదు. కాబట్టి అప్పుడు వాళ్ళ వాళ్ళ పరిధిలోనే మానసిక రోగులకు వైద్యం చేసి నయం చేయాలని చూసేవాళ్ళు అన్నమాట. మనకు తెలుసు, సైకాలజీ సై సైక్రియాటిస్ట్ అంటే మందులు మాకులతో మానసిక రోగాల్ని తక్కువ చేయాలని చూస్తాడు. అదే సైకాలజిస్ట్ అంటే తన మాటలతో ఒక ఎక్కువ టైం తీసుకొని ఒక కౌన్సిలింగ్ చేస్తూ ఆయనలో మానసికంగా మార్పులు తీసుకొచ్చే వ్యక్తి. ఈ సిగ్మండ్ ఫ్రాయిడ్ కూడా ఇటువంటి సైకాలజిస్టే. అయితే ఆ కాలంలో ఈ ఓడిపస్ అనే ఒక గ్రీక్ కథ ప్రచారంలో ఉండేది. దాంట్లో అతి దుర్మార్గమైన లైంగిక చర్యలు అవన్నీ నిండి ఉన్న కథ. మన భారతీయతకు మన సంస్కృతికి పనికిరాదు అది. నిజానికి మనం అది చెప్పుకోకూడదు, కానీ ఈ ఫ్రాయిడ్ ఉదాహరించడం కాబట్టి అది చెప్పుకోవాల్సి వస్తున్నది. అందులో రాజులు, రాజుల భార్యలు, రాజుల కొడుకులు విచ్చలవిడిగా వాయు వరుసలు లేకుండా సెక్సువల్గా ఏదేదో చెలరేగిపోయి ఒకరినొకరు చంపుకోవడము, ఆఖరికైతే రాజకుమారుడు విసిగిపోయి తన కళ్ళు తానే పొడుచుకోవడము, అదంతా కథ. ఇది మన దాంట్లో లోపలికి పోయే అవసరం లేదు. అయితే అప్పుడు చాలా ప్రచారంలో ఉండేది. ఆ గ్రీకు వాళ్ళు ఆ కథను ఆరాధించేవాళ్ళు, చాలా గౌరవించేవాళ్ళు, భయపడేవాళ్ళు కూడా. అయితే ఈయన తెలివితేటలు ఉపయోగించి ఆ కథను కొంచెం పబ్లిక్ అనుగుణంగా మలచి అందులోని ఆ సెక్స్ అప్పీల్ ఏదైతే ఉన్నదో అది అందరికీ ఆమోదయోగ్యంగా ఉండే విధంగా మలిచి మాటలతోని అందరి మనసులో ఆకట్టుకున్నాడు. జనరల్గా ఈ హిస్టీరియా, ఈ కళల్లో ఉలిక్కిపడి కళల్లో జీవించే వాళ్ళు, ఇటువంటి వ్యక్తులు మానసికంగా చాలా కుంగిపోయి ఉంటారు. అయితే అప్పుడు ఆయన హిప్నాటిజం. ఒక మంచి గురువు దగ్గర హిప్నాటిజం నేర్చుకున్నాడు. నేర్చుకొని ఈ మానసిక రోగుల్ని చేరదీసి వాళ్ళకు ఒక్క మాత్ర కూడా, ఒక్క మందు మాకు ఏమి ఇవ్వకుండా తన మాటలతో, తన మాటల చతురతతో వాళ్ళ మనసును ఆకట్టుకొని వాళ్ళ మనసులో ఏముందో, వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళు ఎందుకోసం ఆ మానసిక రోగులుగా మారారు అని ఖచ్చితంగా తెలుసుకొని ఖచ్చితంగా ఎస్టిమేట్ వేసి వాళ్ళకు జబ్బు నయం చేసేవాడు. ఇది ప్రపంచవ్యాప్తంగా సంచలనం కలిగించింది. ఈయన ఇట్లా చేస్తున్నాడు అని చెప్పేసి వివిధ దేశాల వాళ్ళు కూడా ఆయన దగ్గరికి రావడము, చికిత్సలు చేయించుకోవడం ఆ విధంగా జరుగుతుండేది. అంత ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మేధస్సు ఆయనది. ఆయన సిద్ధాంతం ఏంటంటే ఇద్ ఈగో సూపర్ ఈగో. అది బేస్, అది ఫౌండేషన్ అన్నమాట. అంటే ఏంటంటే మనిషికి శరీరమే కాదు, శరీరం ఎంతనో ఒక మనసు కూడా అంత పాత్ర వహిస్తుంది. ఒక మనిషి జీవించడానికి మానసికంగా కూడా అంత బలంగా ఉంటేనే వాళ్ళు చక్కగా బతకగలుగుతారు. ఏ రోగం వచ్చినా ఏమొచ్చినా మనసును బాగా చేస్తే ఆయన శరీరం కూడా ఆటోమేటిక్గా బాగా అవుతుంది అన్నది ఆయన సిద్ధాంతం. అయితే దీంట్లో ఫస్ట్ ఏంటంటే ఇది ఐడి, ఐడి కూడా అంటారు, ఐడి, ఇది అనొచ్చు, ఐడి అనొచ్చు. ఇద్ ఇగో సూపర్ ఇగో. ఇదంటే ఏంటంటే మనిషిలో ఉన్న ఒక క్రూరత్వం, ఒక రాక్షసత్వం. ఒక మంచి వస్తువును కానీ, ఒక అందమైన ఏదన్నా కానీ చూడగానే దాన్ని ఆక్రమించుకోవాలా, దాన్ని వశపరచుకోవాలా, లేదా ఒక మంచి తినుబండారం కనబడదనుకో దాన్ని తినేసేయాలా ఇమీడియట్గా అన్న కోరిక, ఆ రాక్షస కోరిక మనసులో కలిగి వాడు ఎప్పుడైతే ఆ ఇదుకు లొంగిపోతాడో వెళ్ళి ఏదైనా అఘాయిత్యం చేస్తాడు కానీ దాన్ని వశపరుచుకుంటాడు. అదే అదే మనిషిలో ఈగో కూడా ఉంటుంది. ఈగో అంటే ఏంటంటే ఏదైనా చూడగానే ఆకర్షించబడతాడు, అది మనకు కావాలి అనుకుంటాడు, అనుకొని మనకు అది వర్తిస్తుందా లేదా అంటే ఏ విధంగా ఇప్పుడు డబ్బుకు వచ్చేదనుకో, ఆయనకు డబ్బు చెల్లించి అది తీసేసుకుందాం, లేదా ఇంకొకళ్ళకు సంబంధించిన స్త్రీలు కానీ ఇంకేదన్నా కానీ అదే మనకు సాధ్యం కాదుగా, మనకెందుకు, వాళ్ళు వాళ్ళ ప్లేస్లో వాళ్ళు ఉంటారు, అది సాధ్యం కాదు. లేదా వీడు అన్మ్యారీడ్ అనుకోండి, ఒక అందమైన అమ్మాయి ఉంది, సరే వాళ్ళతో సంప్రదించి మన అమ్మాయిని నాకు ఇచ్చి పెళ్లి చేస్తారేమో అడిగి సంప్రదించి చేసుకోవడం, ఇది ఇగో. సూపర్ ఇగో ఏంటంటే చాలా నిజాయితీగా అన్నట్టు, నిజాయితీ ఉండే వ్యక్తిత్వం, అది మానసిక స్థితి. ఒక పువ్వు ఏదో ఒక తినుబండారమో వస్తువు అక్కడ ఉంది, ఇమ్మీడియట్గా అది కావాలనిపిస్తుంది, సరే కొనుక్కొని తిందామనిపిస్తుంది.
మళ్ళీ వెంటనే అరే ఇది వాళ్ళ దగ్గర ఉంది కదా, ఇది వాళ్ళకి సంబంధించింది, వాళ్ళకి అవసరం ఉంటేనే వాళ్ళ దగ్గర ఉంది కదా, మనం ఎందుకు అనవసరంగా వాళ్ళను టెంప్ట్ చేసి డబ్బులు ఇచ్చో ఇంకేదో ఇచ్చో అది కావాలని చెప్పేసి మనం కోరుకోవడం ఎందుకు, వద్దులే, వాళ్ళ వస్తువు వాళ్ళ దగ్గర ఉండని, వాళ్ళ మనసు వాళ్ళ దగ్గర ఉండని, మన ప్రభుత్వం మనం పోదాం, మనకేది కావాలన్నా మనకు మన మనకు దొరుకుతుందిలే అని ఒక మంచి మనసుతోని, ఒక పవిత్రమైన మనస్తత్వంతో తన దారిని తాను వెళ్ళిపోతాడు. ఇది సూపర్ ఇగో. ఈ మూడు సూత్రాల పైనే మొత్తం ఆయన సిద్ధాంతం అంతా ఆధారపడి ఉండి ప్రపంచాన్ని ఆకట్టుకున్న వ్యక్తి సిగ్మండ్ ఫ్రాయిడ్. అయితే ఆయన ఏమన్నాడంటే, ఇక మరి అది చెప్పొచ్చో చెప్పకూడదో, అది ఎంతవరకు కరెక్టో చెప్పలేము, కానీ నేను చదివిన పుస్తకాల్లో చూసిన చిత్రాల్లో ఏమనిపించిందంటే, ఆయన మన మనస్తత్వం ప్రకారం, ఆయన స్టడీ చేసిన ప్రకారం, చిన్న పుట్టిన పిల్లడు చిన్నప్పటి నుంచి కూడా వాడికి అంటే వాడి యాక్టివ్నెస్ అంతా చూసి అది కూడా సెక్సువల్గా భావించేవాళ్ళట. అంటే పుట్టినప్పటి నుంచి కూడా వాడి యాక్టివ్నెస్ అంతా ఉంటే అది కూడా ఓ లైంగిక లక్షణంగానే భావించడం జరుగుతుంది అప్పట్లో. అది కూడా ప్రస్తావించాడు ఆయన. అది ఎంతవరకు నిజమో ఇంకా అది వాళ్ళకి తెలియాలి. కానీ అయితే ఈ విధంగా విచ్చలవిడితనం, కౌమార దశలో విచ్చలవిడితనం చెలరేగిపోతుంది. అది అప్పుడు ఆయన కంటే ముందు ఉన్నది, ఆయన ఆయన ఉన్న ఆ టైంలో ఉన్నది, ఆ తర్వాత ఉన్నది, ఇప్పుడు నడుస్తున్నది. ఇది ఇందుకోసమే ఆయన పేరు దీంట్లో ప్రస్తావించాల్సి వచ్చింది. ఆయన ఎప్పుడో చెప్పిన సూత్రాలను కూడా మనం వాళ్ళు ఇప్పటికీ నిరూపిస్తున్నారు అని చెప్పడం నా ఉద్దేశం అన్నమాట. అటువంటి వాటికి ఫుల్ స్టాప్ పెట్టి ఒక సంస్కారవంతమైన జీవితం గడపాలి కౌమారుడు. అప్పుడే వాళ్ళు ఒక మంచి వ్యక్తులుగా సంఘంలో చలమణి అవుతారు. తల్లిదండ్రులకు అందరికీ మంచి పేరు వస్తుంది. ఇక వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ముందు ముందు మంచి వీడియోస్ వస్తున్నాయి. ఉంటా, నమస్కారం.